అరసవెల్లి వాళ్ళందరికీ నమస్కారం. మేము వచ్చి పదకొండు రోజులు అవుతుందమ్మా. ఈ పదకొండు రోజుల్లో నేను కళ్ళనీళ్ళు పెట్టుకోవడానికి అవ్వలేదు. నేను కళ్ళనీళ్ళు పెట్టుకుంటే అమ్మ భయపడుతుంది, అమ్మ భయపడితే తమ్ముడు భయపడతాడు, తమ్ముడు భయపడితే ఇంట్లో అందరు భయపడతారని ఆ కన్నీళ్ళు ఆపుకుంటున్నాము. విసు చెప్పినట్టు మేము ఇంటికి వస్తున్నప్పుడు చాలా భయంగా ఉండింది. ప్లేన్లో దిగ్గానే ఏం చేస్తాం, అక్కడికి వెళ్ళాక ఏం చేయాలో తెలీదు, ఎవరితో మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, బాధను ఎలా పంచుకోవాలి అని చాలా బాధగా అనిపించింది, భయం వేసింది. ఫిస్ చెప్పినట్టు ఊర్లో దిగ్గానే అన్నారు, అయ్యా మీకు భయం లేదు, ఊరు మిమ్మల్ని నడిపిస్తుంది, ఎటువంటి భయం పడకండి అని చెప్పారు. నేను వచ్చినప్పటి నుంచి అమ్మ ఒకటే మాట అంటూ ఏడుస్తుంది, ఒరే నాన్న లేరురా భయంగా ఉంది అంటుంది. నేను తమ్ముడు చాలాసార్లు చెప్పడానికి ట్రై చేసామండి అమ్మకి, అమ్మ మనల్ని నిన్నాళ్ళు భయపడకుండా మన వెనకాల ఉండి ప్రేమతో అభిమానంతో ముందుకు పట్టుకెళ్ళింది ఈ ఊరు. అలాంటి ఊర్లో మనకి భయం ఏంటమ్మా? ఈవేళ నేను మా నాన్న కొడుకుగా మిమ్మల్ని అందరినీ అడగట్లేదు, మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. అమ్మని నాన్నని ఎలా చూసుకున్నారో తమ్ముడు ఇక్కడికి వచ్చిన తర్వాత వాడిని అలాగే చూసుకోవాలని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. ఇక్కడ పెరిగిన, అమెరికాలో పనిచేసిన నాన్న ఎప్పుడు చెప్పింది ఒకటే మాకు, ఎక్కడైతే నీతి ఉంటుందో, ఎక్కడైతే నిజం ఉంటుందో అక్కడ భయం ఉండదు. నాకు భయం లేదు, ఎందుకంటే నాన్న నీతి, నా నాన్న నిజాయితీతో బతికిన మా ఇంటికి కానీ ఈ ఊరికి కానీ భయం లేదు. మనందరం కలిసి ఉండాలని, మనందరం ముందుకి, ఇందాకలా ఆయన చెప్పారు సిక్కోలు సూర్యుడు అస్తమించాడని, అలాగే అస్తమించిన సూర్యుడు మళ్ళీ వస్తాడు, రేపు పొద్దున్న లేస్తాడన్నాడు. కానీ మేము ఇంట్లో మాట్లాడుకున్నప్పుడు నాన్న ఒక సూర్యుడిగా కిందకి వెళ్తే రేపొద్దున ఈ ఊర్లో వెయ్యి మంది లేస్తారు. ఆ వెయ్యి మంది లేచి నాన్నని ఫర్ ఎవర్ అందరూ గుర్తుంచుకొని, నాన్న యూనివర్సిటీ అంటే నాన్న చేసిన మంచి, నాన్న చేసిన నిజాయితీ, నాన్నకున్న అభిమానం మనందరం చూపించాలని ఒకరి పట్ల ఒకరికి.
ఇది కలియుగం అంటారు. కలియుగం అంటే ఒకళ్ళ బాధను చూసి రెండో వాడు నవ్వుకునే అవకాశం. ఈ ఊర్లో అలాంటిది లేదు. మనం ఒకరిని ఒకరిని చూసుకొని మన బాధలు కానీ మన కష్టాలు కానీ కలిసి పంచుకొని ముందుకు వెళ్దామని కోరుకుంటున్నాను. ఆ ఆ ముందుకు వెళ్ళడంలో మా ఇల్లు, మా తమ్ముడు, మా అమ్మ ఎప్పుడు ఇక్కడే ఉంటారు. వాళ్ళకి మీ అందరూ ఉంటారని నాకు కంప్లీట్ నమ్మకం. ఈ ఒక్కటి చెప్పి పెట్టేస్తాను. మేము చదువుకుంటున్నప్పుడు అందరూ ఒక మాట అనేవారు, అది ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో మార్చి చెప్తా. ప్రతి వాళ్ళకి ప్రేమించడానికి ఒక భాష ఉంటుంది. ఆ భాషలో మనుషులు డిఫరెంట్గా చూపిస్తారు. మా నాన్నకి ప్రేమ చూపించాలి అంటే పది మందికి సేవ చేయడం. ఆ సేవ చేసినప్పుడే మా నాన్నకి ప్రేమ చూపించడం తెలిసేది. అలాగే మా నాన్న ప్రేమ అందుకోవాలి అంటే పది మంది అప్పలసు నాన్నగారు మీరంటే మాకు చాలా అభిమానం సార్, మీతో మేము ఎప్పుడు ఉంటాం సార్ అంటే మా నాన్నకి ప్రేమ అర్థమయ్యేది. నేను, తమ్ముడు, మా ఫ్యామిలీ వందల వందల సార్లు మా నాన్నకి, నాన్న మీవంటే మాకు ప్రేమ నాన్న అనకుండా ఈ ఊర్లో పది మంది ఒక్కసారి అంటే నాన్నకి ఎక్కువ. అలాంటి ఈ ఊరికి మేము ఎప్పుడు thanks చెప్పుకుంటూ ఈరోజు నాన్నగారికి చేసినందుకు అన్నయ్య, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, అయ్యలు thanks అయ్యా. ప్లీజ్ మమ్మల్ని చూసుకోండి, మీరే మాకు పెద్ద, మమ్మల్ని చూసుకొని ముందుకు నడిపించండి. Thank you.
కోసం ప్రశ్నించే గొంతుక మీ SIKKOLU CHAITANYAM.